ఇదండి మేము పుట్టి పెరిగిన ఇల్లు అండి. పేరాల. మా అమ్మ ఉన్నప్పుడు ఎంతో బాగుండే ఇల్లు. ఇప్పుడు ముందు మా నాన్న చనిపోయారు, తర్వాత మా అమ్మ చనిపోయారు. ఇప్పుడు ఇల్లు ఇలాగా తయారైపోయింది. నేను లేని హైదరాబాద్ వెళ్ళిపోయాను. మేము పుట్టి పెరిగిన ఇల్లు అంతా ఇలాగా ఎంతో చక్కగా ఉండే ఇల్లు. ఇవన్నీ చెట్లు. ఇది జామ చెట్టు, ఇది టేకు చెట్టు, ఇదిగోండి మామిడి చెట్టు, పెద్ద మామిడి చెట్టు, బాగా కాయలు కాస్తాయి. పూత పడింది ఇప్పుడు. అది ఒక పెద్ద కాయ కూడా ఉంది, ఒక కాయ కాసింది. ఈ మామిడి చెట్టు. ఇదేమో బత్తాయి చెట్టు ఏదో పడి మొలిచింది. నందనవనంగా ఉండే ఇల్లు మా అమ్మ చనిపోయాక ఇలాగా మారిపోయిందండి. ఇది పుట్టి పెరిగిన ఇల్లు. పాడైపోయింది. అది జామ చెట్టు, మునగ చెట్లు రెండు ఉన్నాయి, సీతాఫలం చెట్టు ఉంది, అన్ని చెట్లు. చల్లగా ఎండాకాలం చల్లగా ఉండేది మా అమ్మగారు ఉన్నప్పుడు. ఎంతో బాగుండే ఇల్లు ఇవాళ ఇలాగ అయిపోయింది. ఇది జామ చెట్టు, ఇది ఒకటి. ఇవన్నీ గుంటలు, కుక్కలు గుంటలు పెట్టేసి ఇట్లా అయిపోయి పడబోయాను. నందనవనంగా ఉండే ఇల్లు ఇలా చెత్త చెదారాలతో నిండిపోయింది. ఇదో మామిడి చెట్టు, అది గోరింటాకు చెట్టు, ఇది ఉసిరికాయ చెట్టు. మా అమ్మగారు అన్ని చెట్లు వేశారు. ఇది రామాఫలం, ఇది రామాఫలం. ఇదండి పెద్ద స్థలము, మందార చెట్టు, పూలు, బావి, అరటి చెట్టు అన్నీ ఉన్నాయి. మనుషులే లేరు.